హలో హోమ్ మేకర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో దేని గురించి అంటే, చాలామంది స్కాన్స్ని బట్టి జెండర్ ప్రిడిక్ట్ చేస్తారు కదా, సిఆర్ఎల్ లెంత్ అని, ప్లెజెంటా పొజిషన్, హార్ట్ రేట్ అని చెప్పి. దీన్ని బట్టి నిజంగా జెండర్ని ప్రిడిక్ట్ చేయొచ్చా చేయకూడదా? నాకు పుట్టిన ఇద్దరు పిల్లల స్కాన్స్ రిపోర్ట్ని బట్టి మీరు వీటి డిఫరెన్స్ని అయితే అబ్జర్వ్ చేయొచ్చు. నిజంగా వీటిని బట్టి జెండర్ని ప్రిడిక్ట్ చేయొచ్చా చేయకూడదా, చేయలేమా అని నాకు పుట్టిన ఇద్దరు ఆడపిల్లల స్కాన్స్ రిపోర్ట్స్ని నేను మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
ఇవి నా ఇద్దరు పిల్లల ntscan reports. ఇది మా పెద్ద పాప ntscan report, ఇది మా చిన్న పాప ntscan report. పెద్ద పాప ntscan report వచ్చేసరికి 12 వీక్స్ 5 డేస్ అప్పుడు తీశారు. చిన్న పాపదేమో 12 వీక్స్ 2 డేస్ అప్పుడు తీశారు. ఇవి రెండు కూడా ఆడపిల్లల ntscan రిపోర్ట్సే.
న్యూకల్ ట్రాన్స్లెన్సీ స్కాన్.
అసలు ntscan అంటే చూడండి, ఇండికేషన్స్ వచ్చేసరికి nuchal translucency scan, real time B mode, ultrasonography of gravid uterus done, routine వచ్చేసరికి trans abdomen, single intra gestation. NT scan ఎప్పుడు కూడా పొట్ట మీద పెట్టే తీస్తారండి. మెటర్నల్ అంటే సర్విక్స్ లెంత్. సర్విక్స్ లెంత్ అనేసరికి బేబీ మనకు వచ్చే ద్వారం లెంత్ అనమాట. గర్భసంచికి ఆ ద్వారానికి ఎంత గ్యాప్ ఉంది అని చెప్పి తెలుసుకోవడానికి 34 mm ఉంది, అంటే 3.4 సెంటీమీటర్స్ ఉందన్నమాట. ఇది ఒకవేళ బిలో 3 ఉంటే గనక, అంటే 2.5 కన్నా తక్కువ ఉంటే గనక షార్ట్ సర్విక్స్ అంటారు. అప్పుడు మనకి స్టిచ్ అయితే వేస్తారు డాక్టర్స్. 2.5 కన్నా తక్కువ ఉంటే స్టిచ్ చేసి బెడ్ రెస్ట్ చెప్తారు. 12 వీక్స్ నుంచి మనకి డెలివరీ టైంకి వచ్చేసరికి ఇది అలా గ్రాడ్యువల్గా తగ్గుతూ వస్తుంది. స్టార్టింగ్ అయితే 4 నుంచి బిలో 4 to 3.5 to 4 మధ్యలో ఉంటుంది స్టార్టింగ్ సర్విక్స్ లెంత్ వచ్చేసరికి. ఎప్పుడు కూడా ఇంటర్నల్ ఓఎస్ అనేది క్లోజ్డ్గానే ఉండాలి. ఫెటల్ సర్వే ప్రజెంటేషన్ వచ్చేసరికి నాకు ఈ స్కాన్ అవుతున్నప్పుడు మా బేబీ వేరియబుల్గా ఉంది, అంటే కదులుతూ ఉంది. ప్లజెంటా వచ్చేసరికి first baby anterior, liquor normal అంటే అమ్నియోటిక్ ఫ్లూయిడ్ బాగానే ఉంది అని వచ్చింది. ఫెటల్ యాక్టివిటీ ప్రెజెంట్ అంటే కదులుతూ ఉంది, గుండె కూడా కొట్టుకుంటుంది అని వచ్చింది. హార్ట్ రేట్ వచ్చేసరికి 168 BPM ఉంది. Biometric CRL length 70.6 mm corresponding to 13 weeks 1 day. అంటే మనకి ఈ లెంత్ని బట్టి మన బేబీ ఎన్ని వీక్స్లో ఉంది అంటే ఈ గ్రోత్ని బట్టి మన బేబీ వీక్స్ అనేవి మనకి ఇండికేట్ చేస్తారు. బీపీడీ వచ్చేసరికి 23.5 mm corresponding to 13 weeks 6 days. ఈ ఎదుగుదల అనేది 13 వీక్స్ 6 డేస్లో ఎంత ఉండాలో అంత ఉంది. ఈ ఎదుగుదల అనేది 13 వీక్స్ 1 డేలో ఎంత ఉండాలో అంత ఉంది. కానీ నా బేబీ ఏజ్ ఎంత? 12 weeks 5 days.
ఓకేనా? నాసల్ బోన్ ఉంది. ఇవన్నీ ఇంకా ట్రాన్స్లెన్సీ, ఇంకా ఇవన్నీ నార్మల్. నాకు అవన్నీ అంత క్లారిటీగా అయితే తెలీదు. నేను మా స్కల్ బోన్, నెక్ ఏమీ అబ్నార్మాలిటీస్ అయితే లేవు. Impression: single live intra uterine fetus corresponding to 13 weeks 1 day gestation as per CRL scan. Expected delivery date ఇచ్చారు. విత్ ఇన్ నార్మల్ లిమిట్స్లోనే ఉంది. Nasal translucency, nasal bone seen. ఈ స్కాన్ వచ్చేసరికి ఏవి కూడా అబ్నార్మాలిటీస్ లేవు, అన్నీ నార్మల్గానే ఉన్నాయి. ఇంప్రెషన్లో కూడా అంతా బాగానే ఉంది. న్యూకల్ ట్రాన్స్లెన్సీ కూడా within normal range, within normal limits 1.88 mm వరకు ఉండొచ్చు అనుకుంటా. ఇంకా అంతా బాగానే ఉంది. సజెస్టెడ్ టిఫా స్కాన్ కూడా ఇచ్చారు. దీనికి సంబంధించి ఇమేజెస్ చూద్దాము. ఇదిగోండి, ఇది మా పెద్ద పాప spinal cord, heart, brain, baby. క్లారిటీగా కనిపిస్తుంది? ఒకవేళ కనిపిస్తే కమెంట్ చేయండి. ఇదిగోండి నోస్, మౌత్. ఇది మా చిన్న పాప NT scan report. Cervix length 3.5 centimeters, internal OS close. ఇక్కడ ప్లజెంటా పొజిషన్ చూడండి, పోస్టీరియర్ ఉంది. Fetal heart rate 158 BPM, CRL length 57.8 ఉంది. ప్లజెంటా చూడండి, పోస్టీరియర్ ఉంది. Liquor normal, fetal cardio activity 158 BPM ఉంది. CRL length 57.8, 12 weeks 2 days అనమాట దీని ఏజ్. ఈ లెంత్ వచ్చేసరికి 12 వీక్స్ 2 డేస్ అప్పుడు ఎంత ఉండాలో అంత ఉంది అని చెప్పి వచ్చింది. ntscan normal, ఇంకా అన్నీ నార్మల్గానే ఉన్నాయి. ఇంప్రెషన్ వచ్చేసరికి CRL length 11 weeks 6 days gestational age, but CRL length వచ్చేసరికి 12 వీక్స్ 2 డేస్కి ఉండాల్సిన డెవలప్మెంట్ ఉంది అని వచ్చింది. Placenta posterior. ఇది మా చిన్న పాపది. ఓకేనా? ఇప్పుడు 2 స్కాన్ రిపోర్ట్స్ పక్క పక్కన పెడతాను చూడండి. ఇద్దరిది ఆడపిల్లలదే. ఫెటల్ రేట్ 158 BPM, ఇక్కడ 168 BPM. ఓకేనా? ప్లజెంటా ఇక్కడ వచ్చేసరికి పోస్టీరియర్, ఇక్కడ వచ్చేసరికి యాంటీరియర్ ప్లజెంటా ఉంది. CRL length 57.8, 12 weeks 2 days. CRL length 70.6 mm, 13 weeks 1 day అనమాట. సో మనం వీటిని బట్టి అయితే genderprediction అనేది చెయ్యలేము.
అర్థమవుతుందా? దీన్ని బట్టి మనం జెండర్ ప్రిడిక్షన్ అనేది చేయడం చాలా కష్టం. జెండర్ అనేది బై సైన్స్ ప్రకారం మనం చదువుకునే ఉంటాం, అలా మాత్రమే డిఫైన్ చేయగలం. స్కాన్లో డాక్టర్ చూసి మాత్రమే జెండర్ని ప్రిడిక్ట్ చేయగలరు. మనం ఈ స్కాన్స్ని బట్టి వాటిని బట్టి జెండర్ని అయితే అసలు ప్రిడిక్ట్ చేయలేము. సో that మీ అందరికీ అర్థమైంది అని అనుకుంటున్నాను. ఇది నా ఇద్దరు పిల్లల ntscan reports. If మీకు కావాలి అంటే టిఫా స్కాన్స్ కూడా షేర్ చేస్తాను. ఒకవేళ కావాలి అంటే కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కన్ఫామ్గా ఒక లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.